హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. అలాగే మీరు అందరూ చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇక్కడ ఇవాళ నేను నా థర్స్డే మార్నింగ్ రొటీన్ని షేర్ చేసుకుంటున్నానండి. మార్నింగ్ లేచిన తర్వాత ఇల్లంతా నీట్గా దులిపేశాను. ఎందుకంటే రేపు ఫ్రైడే శివరాత్రి కదండి. ఇంక అందుకే ఇవాళ కొంచెం ఇల్లంతా నీట్గా దులిపేశాను. దులిపేసి నీట్గా తుడిచేసి తర్వాత మాప్ అనేది పెట్టేస్తాను. అండ్ మీరు శివరాత్రికి ఎక్కడికి వెళ్దాం అనుకుంటున్నారో కింద కమెంట్ చేయండి. మేమైతే పట్టిసీమ వెళ్దాం అనుకుంటున్నాం. మాకైతే దగ్గర, అంటే రాజమండ్రి నుంచి ఒక మినిమం 2.5 అవర్స్ అట్లా ఉంటుంది. మీరైతే ఎక్కడికి వెళ్తారో కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అండ్ ఇక్కడ వచ్చేసి నీట్గా తుడిచేసాను. అండ్ ఇక్కడ ఇవాళ దీపం వచ్చేసి మా హస్బెండ్ పెట్టారు అండి. ఎందుకనేది నేను చివరిలో మీతో చెప్తాను. మామూలుగా జనరల్గా కూడా మా హస్బెండ్ వీక్లీ థ్రైస్ ట్వైస్ తనే పెడతారండి. నాకు ఏమైనా ఎక్కువ వర్క్స్ ఉన్నా కొంచెం లేట్గా లేచినా, బట్ ఇవాళ అయితే ఆయన ఒక పని మీద ఆయన దీపం పెట్టారనమాట. అండ్ ఇక్కడ నేను ఇంకా టీ కూడా పెట్టేశానండి. ఇవాళ రొటీన్ కొంచెం చేంజ్ అయిందనమాట. ఫస్ట్ ఇవాళ నేను టీతోనే స్టార్ట్ చేశాను, ఎందుకంటే కొంచెం హెడేక్గా అట్లా అనిపిస్తుంది ఈ వీక్ అంతా. ఇంకా టీ పెట్టేసుకొని నేను టీ తాగేసిన తర్వాత రిమైనింగ్ వర్క్స్ అనేవి స్టార్ట్ చేద్దామని ఇంకా టీ తాగుతున్నాను. అండ్ ఇక్కడ ఇవాళంతా చాలా లేజీగానే ఉందండి, వర్క్స్ కూడా చాలా డల్గా అట్లా గడిచాయి అన్నమాట. అండ్ ఇంకా ఇక్కడ గిన్నెలు అనేవి క్లీన్ చేస్తున్నానండి. చెప్పాను కదండి, ఇవాళ నా డే అంతా కూడా ముందు వెనక వెనక ముందు అయిపోయిందనమాట. ఇప్పుడు నేను కొంచెం టీ తాగిన తర్వాత ఏమైనా వర్క్స్ చేద్దామని అనిపించింది. ఇంకా మనకి ఎలా ఉన్నా కూడా వర్క్స్ అయితే చేయాలి కదా, ఇంకా అందుకే నీట్గా టీ తాగేసి గిన్నెలు అనేవి కడిగేస్తున్నాను. అండ్ ఇక్కడ గిన్నెలు అనేవి కడిగేసిన తర్వాత నేను ఇంకా టిఫిన్ అనేది ప్రిపేర్ చేస్తానండి. ఎందుకు అంటే ఇవాళ కొంచెం లేట్గా లేవడం, ఇంకా అంతా లేజీగా ఉండడం వల్ల మా హస్బెండ్ కూడా కొంచెం లేట్గా వెళ్తాను అని చెప్పారు. అందుకే ఇంకా నేను టిఫిన్ కూడా లేట్గానే ప్రిపేర్ చేస్తున్నాను. నాకు ఈ క్లీనింగ్ సెక్షన్స్ అంతా అయ్యేసరికి మ్యాక్సిమం 8 అయితే అయిపోయిందండి. అండ్ ఇక్కడ ఇడ్లీ పిండిలో సాల్ట్ వేసేసి కలిపేసి పక్కన పెట్టేశాను. తర్వాత ఇది పక్కన పెట్టుకుని ఫ్రిడ్జ్లోంచి ఇప్పుడే తీసాను కాబట్టి కాసేపు పక్కన పెట్టేస్తాను. అంతలోకి ఫస్ట్ అయితే నేను చట్నీ అయితే చేస్తానండి. వాళ్ళు వచ్చేసి బొంబాయి చట్నీ చేస్తున్నాను. మా హస్బెండ్ బొంబాయి చట్నీ చెయ్యి అని అడిగారు, అందుకే నేను ఇంకా తన కోసమని బొంబాయి చట్నీ అయితే చేస్తానండి. అండ్ ఈ ఇడ్లీ చట్నీ రెడీ అయ్యేలోపు నేను మీతో ఒక విషయాన్ని అయితే షేర్ చేసుకుంటాను. నేను ఒక 4 డేస్ బ్యాక్ ఏదో ఒక vlog అయితే పెట్టానండి. మేబీ ఇదే రోజు థర్స్డే వ్లాగ్లోనే ఎక్కడో ఇంక్లూడ్ చేశాను. ఆడాళ్ళు మీకు జోహార్లు అని చెప్పేసి ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను. అది పెద్ద ఎవరికి రీచ్ అవ్వలేదు, బట్ ఎవరు ఒక ఆవిడకి రీచ్ అయింది. మరి ఆవిడో ఆయన నాకు తెలీదు. ఆయన నాకు కామెంట్ చేశారు ఏంటి అంటే, ఏంటి నువ్వేమైనా గొప్ప పని చేస్తున్నావా, నువ్వు ఇంట్లో పని చేస్తున్నావు, దానికి ఎందుకు అంత గొప్పగా ఫీల్ అయిపోతున్నావు అని నాకు కింద కామెంట్ చేశారండి. ఇలాంటి కామెంట్స్ నేను ఎప్పుడు చూస్తానంటే మిడ్ నైట్స్ అట్లా చూస్తాను అనమాట. ఎందుకంటే నాకు వర్క్ కంప్లీట్ అయ్యేది మ్యాక్సిమం అప్పుడే కదా. చూడగానే నాకు చాలా కోపం వచ్చేస్తుంది, అందుకే దాన్ని వెంటనే డిలీట్ చేసేస్తాను. డిలీట్ చేసిన తర్వాత రిగ్రెట్ ఫీల్ అవుతాను, అయ్యో అనవసరంగా డిలీట్ చేశాను, ఉంచి వాళ్ళ మీద ఏదో వీడియోలు ఇంక్లూడ్ చేస్తే బాగుండేది అని అనిపించింది. అయితే ఆయనకి నేను ఒకవేళ ఆయన మన ఫాలో అయ్యే సబ్స్క్రైబర్ అయినా లేకపోతే మన ఛానల్ ఫాలో అవుతున్నా ఆయనకి చెప్తున్నానండి నేను. ఆయనకే కాదు, ఆయనలో అనుకునే ప్రతి ఒక్కరికి కూడా మీరు ఏమైనా గొప్ప పనులు చేస్తున్నారు, ఇంట్లో పనులే చేస్తున్నారు కదా అని చెప్పే వాళ్ళ కోసం నేను ఈ వీడియోలో కొన్ని విషయాలు అయితే చెప్తానండి. మేమేమి గొప్ప పనులు చేయట్లేదండి, అలాగని మేము గొప్ప చేస్తున్నాము మీకోసం చేస్తున్నామని మేము చెప్పము. మా కోసం, మా కుటుంబం కోసం మేము చేస్తున్నాము. దానిలో మీకోసం చేస్తున్నానని నేను ఎక్కడ ఇంక్లూడ్ చేయలేదు కదండి. అసలు ఎవరి కోసం చేస్తున్నానని కూడా నేను చెప్పలేదు. నేను చేసుకునే పనులు నేను చూపిస్తున్నాను. నాకు ఈ బ్యాడ్ కమెంట్స్ అనేవి ఎక్కడొస్తాయి అంటే అసలు ఎవరికి రీచ్ అవ్వని వీడియోస్ ఉంటాయి కదండి, అవి మేబీ రాంగ్ పర్సన్స్కి వెళ్తాయి అనుకుంటా. వాళ్ళ దగ్గర నుంచి నాకు ఈ కామెంట్స్ వస్తాయి, నువ్వేం గొప్ప పని చేస్తున్నావా అంటే అవునండి నాకు నేనే గొప్ప పని చేస్తున్నాను అని అనిపిస్తుంది. నేను ఒక పక్కన వర్కింగ్ ఉమెన్గా నేను ఇంట్లో అందరినీ చక్కబెట్టి, అందరినీ మీన్స్ మా హస్బెండ్ని ఆఫీస్కి పంపించి నేను ఇంట్లో వర్క్స్ అన్ని కంప్లీట్ చేసుకొని ఒక హౌస్ వైఫ్ చేసే వర్క్స్ అన్ని నేను చేసి తర్వాత నేను జాబ్ చేస్తున్నాను. జాబ్ చేసి మళ్ళీ ఈవినింగ్ కూడా మళ్ళీ నా రొటీన్, మళ్ళీ నేను ఈవినింగ్ మళ్ళీ కుక్ చేసుకొని ఫుడ్ అనేది ప్రిపేర్ చేసుకుని నా డేని నేనే అలాగా బిజీగా గడుపుతున్నాను. అది నాకైతే గొప్ప పని. మా హస్బెండ్ కూడా తను కూడా నాకు చాలా హెల్ప్ చేస్తారు, తను కూడా నన్ను ప్రౌడ్ చేస్తారు, నువ్వు బాగా మేనేజ్ చేస్తున్నావని. అది మరి మా ఫ్యామిలీకి, నా హస్బెండ్కి, నాకు కూడా అది గొప్ప పని. నేను ఒక పక్కన ఈ పనులు చేస్తా పనులు చేస్తున్నానని. మీకు నేను గొప్ప అయ్యి ఉండకపోవచ్చు, బట్ నాకు నేను గొప్పే. ఎందుకు అంటే అలాగని హౌస్ వైఫ్స్ ఏం గొప్ప కాదంటే వాళ్ళు కూడా గొప్పేనండి. వాళ్ళు ఇంకా పిల్లల్ని, హస్బెండ్ని ఇంకా ఎలా వర్క్స్ ఇంట్లో కంటిన్యూగా వర్క్ చేస్తారు. అట్లీస్ట్ నాకు మా హస్బెండ్ హెల్ప్ చేస్తారు, మేము ఇద్దరమే ఉన్నాం కాబట్టి మాకు కొన్ని వర్క్స్ అనేవి తక్కువే ఉంటాయి. ఇంకా ఫ్యామిలీ పెద్ద ఫ్యామిలీ ఉన్న వాళ్ళకి హౌస్ వైఫ్స్ కూడా చాలా కష్టపడతారు. అలాగని హౌస్ వైఫ్ని ఏమి తక్కువ చేసి చూడక్కర్లేదు, వాళ్ళకైతే ఇంకా ఆఫీస్ వర్క్ కన్నా డబల్ వర్క్ ఉంటుంది. పాపం వాళ్ళకి శాలరీ కూడా ఉండదు. ఒకవేళ చూసే మీకు అనిపించకపోవచ్చు మీదేం పెద్ద గొప్ప చేస్తున్నావా ఇంట్లో పనే కదా అని. ఒకరోజు మీ వైఫ్ని వర్క్ చేయకుండా మీరు చేసి చూడండి ఎలా ఉంటుందో నేను చెప్తాను. మీరు ఇవే కదా అదే కదా అని అనుకుంటారు, బట్ చేసే వాళ్ళకే తెలుస్తుందండి అది ఎంత కష్టమో. ఒక్కరోజు ఇంట్లో వైఫ్ లేకపోయినా మదర్ లేకపోయినా మీ పనులు మీరే చేసుకోలేరు. అలాంటిది మీలాంటి వాళ్ళు కమెంట్ చేస్తున్నారు అది పెద్ద పనా ఇది పెద్ద పనా అని.
గుర్తుపెట్టుకోండి, మీరు బయట ఆఫీస్ వర్క్ ఒక్కటే చేసి పెద్ద అలసిపోయామని చెప్పేసి ఇంటికి వచ్చి పడుకుంటారు. ఇంట్లో వర్కింగ్ ఉమెన్స్ ఎలా ఉంటారంటే ఇటు పక్క ఇంటిని బ్యాలెన్స్ చేసుకుంటూ ఒక పక్కన ఆఫీస్లో కూడా నెగ్గుకు రావాలి. ఒకసారి అది ఆలోచించుకుని మాట్లాడితే చాలా బాగుంటుందండి. అండ్ ఇక్కడైతే ఇవాళ మా హస్బెండ్ దీపం పెట్టారు ఎందుకు అని చెప్పాను కదండి. ఇంటికైతే నల్ల జీడి పిక్కలు కడుతున్నామండి. దీనికోసమని మా హస్బెండే మార్నింగే స్నానం చేసేసారనమాట. చేసి ఇంకా తనే చేస్తున్నారు. ఇలాంటివన్నీ కొంచెం ఆయన నిష్టగా చేస్తాడనమాట. ఇదైతే జీడి పిక్కల్లో సూది అయితే వెళ్ళట్లేదండి, చాలా సతాయించేసింది. అండ్ ఇక్కడ మేము ఇంట్లో వర్క్స్ అన్ని కంప్లీట్ అయిన తర్వాత నిడదవోలు వెళ్ళామండి చిన్న పని మీద. వెళ్ళిన తర్వాత ఇక్కడ ఈ వ్యూ అయితే బాగుంది, చాలా ఎండగా ఉంది, ఇంకా అందుకే నేను షూట్ చేశాను. చూసారా, ఇది చెరువు అనమాట. ఇక్కడైతే చాలా ప్రశాంతంగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. అండ్ మళ్ళీ చెప్తున్నానండి, మీరు ఎవరిని రెస్పెక్ట్ చేయకపోయినా పర్లేదు, కానీ చీప్గా మాత్రం చూడకండి. మీరు గొప్ప మీరు చేసేది గొప్ప, మేము చేసేది గొప్ప అంటే ఎవరు చేసేది వాళ్ళకి గొప్ప, అది అర్థం చేసుకుంటారని కనీసం ఇప్పటికైనా రియలైజ్ అవుతారని నేను వీడియో అయితే చేస్తున్నానండి. మీరు ఫస్ట్ ఇలాంటి బ్యాడ్ కామెంట్స్ పెట్టినప్పుడు వెంటనే హర్ట్ అవుతాను, తర్వాత ఏంటి వీళ్ళకి నేను ఇది చేసేది ఏంటి అని చెప్పేసి తర్వాత రియలైజ్ అవుతాను. తర్వాత నేను ఇలా ఏదో ఒక వీడియోలో షేర్ చేస్తాను. మీరు నన్ను రెస్పెక్ట్ చేయకపోయినా పర్లేదు, లేడీస్ని మాత్రం ఇన్సల్ట్ మాత్రం చేయొద్దండి. దయచేసి కామెంట్ పెట్టేటప్పుడు 1కి 2 సార్లు ఆలోచించి పెట్టండి. ఇది డెఫినెట్గా మేలే పెట్టుంటారని నేను అనుకుంటున్నాను. అండ్ ఇక్కడైతే ఈవినింగ్ వచ్చేసి మిర్చి బజ్జీ తినడానికి బయటకు వచ్చామండి. అండ్ ఇంకా ఇవాళ వీడియో అయితే ఇదేనండి. నచ్చితే కనుక please like, share and subscribe. Thanks for watching.